Annavaram continuation fifth video. ఇంక మొత్తానికైతే ఇంకా రథం చేసినప్పుడు వీడియో తీయకూడదు అనేసి అని ఇంకా మనం వీడియో తీసి ఫోన్ పట్టుకుంటే ఇంకా మనకు పూజ మీద ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇంకా ఎంత దూరం ఎంత కష్టపడి ఎన్ని ఇయర్స్ తర్వాత వచ్చాం కాబట్టి మనస్ఫూర్తిగా పూజ చేద్దామనేసి అయితే మొత్తానికి పూజ అంతా అయిపోయింది. ఇంక ఏం ఏమేం చేశారో చెప్తాను వినండి. ఫస్ట్ అయితే మండపం వేసి ఒక పూజారి గారు అయితే వచ్చి మైక్ పట్టుకొని ఇంకా చివరి నుండి అందరికీ అన్నీ చెప్తారు. ఫస్ట్ అయితే గణపతి పూజ, గణపతి పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా సత్యనారాయణ స్వామి పూజ, ఇంకా వ్రతం అది అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇంకా వేరే పూజారి గారు వచ్చి అయితే ఇంకా కథ చెప్తారు. ఇంకా కథ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మనకి తోచినంత ఇచ్చి ఇంకా సమాప్తం చేయడం, ఇంకా ప్రసాదం అయితే పెడతారు. ఇంకా ప్రసాదం కొంచెం కొంచెం తిని ఇంకా పూజ అయితే అయిపోద్ది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే మేము బయటకు అయితే వచ్చేసాం. పూజ అయిపోయిన వెంటనే పూజ చేసిన వారందరూ ఇంకా దర్శనం అయితే చేసుకోవడమే సత్యనారాయణ స్వామిని. ఇంకా మొత్తానికైతే ఇంకా దర్శనం కూడా అయ్యింది. మనకు ఫోన్ అయితే బయట తీసుకుంటారు, ఫోన్ సెక్యూరిటీగానే ఉంటుంది. ఇంకా మనకు ఫోన్ తీసుకున్న తర్వాత దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఫోన్ అయితే ఇస్తారు. ఇంకోండి ఇదే ఉచిత దర్శనమే. ఇంకా నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం. Bye bye.